నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణం రామ్నగర్ సెంటర్లో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నూతన ఆంగ్ల సంవత్సర వేడుకల్లో భాగంగా శ్రీనివాస కళ్యాణం వైభవంగా జరిగింది. పట్టణానికి చెందిన సోమ భాస్కర్, హిమ దంపతులు ఈ కళ్యాణానికి ఉభయకర్తలుగా వ్యవహరించారు. అర్చకులు శాస్త్రోక్తంగా కళ్యాణాన్ని జరిపించారు. కళ్యాణ వేడుకల్లో పాల్గొన్న భక్తులకు ముత్యాల తలంబ్రాలు అందజేశారు. అనంతరం భక్తులకు అన్నదానం చేశారు.
పూషా విశ్వవేద స్వస్తి నస్తాక్షో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతి త్రీణి సవనాని అధ్యామేవ తద్వీరేషు లోకేషు.
త్రయైమే లోకాః.
ఈ గజేంద్రుడు స్వామిని ఎలుగెత్తి పిలవడంతో స్వామి అమ్మవారు.
బ్రహ్మ కడిగిన పాదము.
మనం మన వివాహాల్లో అయితే పదకొండు రోజుల ముందుగా ఈ శుభముహూర్తాలు ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి అమ్మాయి బ్యూటీ పార్లర్ నుంచి నేరుగా రెడీ అయ్యి అక్కడికి వస్తుంటుంది. అబ్బాయి మేళ తాళాలు.
గోవింద ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా విశోకం విశామసి అధోద ఇంద్ర కేవలేర్విశో బలి కృతస్కరతు అఘోరజచ్చరపతిగ్నేత్రివాపదిభ్యः సుమనా సువర్చాః దేవసోర్దేవకామాస్యోన శక్తో భవద్విపదే సంచతుష్పదే. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. సార్వభౌమ సుప్రతీకాఖ్య శుద్ధ సుండాదండోత్తంభితే అమరావతి తేజావతి సంయమని రక్షోపతి సింధుమతి గంధవత్యలకావతి యశోవతి ఇత్యష్టదేవపురీ విరాజితే ఇంద్రాగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశానాఖ్య అష్టలోకపాలక పరిపాలితే లోకా లోకాచరవలయితే. అందరూ నమస్కారం చేసుకోండమ్మా, చెప్పండి.
గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత మెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడివెట్టిన నిధానమైన పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు, కొంత.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలుపెరుగని నాయకుడు, ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి సాధకుడు, పేద ప్రజల అభ్యున్నతిని ఆకాంక్షించే మనసున్న మంచి వ్యక్తి, జగనన్న ఆశయ సాధకుడు, మా ప్రియతమ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారికి, మా పెద్దాయన మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి, నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా యువజన విభాగం సెక్రటరీ, మర్రిపాడు మండలం, బుధవాడ గ్రామం. Omkaram Sivakumar Raju, Y S R C P social media member.